నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరులోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నియోజకవర్గ స్థాయి వైఎస్ఆర్సీపీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ గణపం బాలకృష్ణారెడ్డి మాట్లాడుతూ నూతన ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలవుతున్నా కనీసం ఒక్క పథకమైనా అమలు చేయకుండా విద్యుత్ ఛార్జీలు పెంచడం, నిత్యావసర సరుకుల ధరలు పెంచడం ఎంతవరకు సబబని వారు ప్రభుత్వాన్ని ఎద్దేవా చేశారు. మాజీ ఎంపీటీసీ సభ్యులు కొండయ్య మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ విద్యార్థులు చాలా నష్టపోతున్నారని, గత ప్రభుత్వంలో విద్యార్థులకు అమ్మబడి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించి ప్రతి పేద విద్యార్థి చదువుకునేలా అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డికి ఈ సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
గతంలో మన ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో అనేక వాగ్దానాలు చేశారు. ముఖ్యంగా ఈ విద్యుత్ విషయంలో నేను మా ప్రభుత్వం వస్తే కరెంటు ఛార్జీలు పెంచబోను, నాణ్యమైన విద్యుత్ ఇస్తాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము విపరీతంగా ప్రజల మీద భారం మోపారు. అటువంటి భారాన్ని నేను వీలైతే తగ్గిస్తాను, పెంచే ప్రశ్నే ఉండదు, నాణ్యమైన విద్యుత్ ఇస్తానని చెప్పారు. చెప్పిన ఆరు మాసాలకే పదిహేను వందల పదిహేను వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజలు తినేశారు. ఇలా నిజంగా ఇది ఎంత ఎంతవరకు సమంజసము? ఆయన ఇచ్చిన హామీ ఏంది? నేను కూడా స్వయంగా వింజమూరులో చెప్పాడు, వింజమూరు బహిరంగ సభలో చెప్పారు, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా విన్నారు. కాబట్టి ఈ విద్యుత్ ఛార్జీలను
రెండు వేల ఇరవై మూడు వాళ్ళ యొక్క విజన్ డాక్యుమెంట్ని ఎలక్షన్ ఇచ్చేటువంటి మేనిఫెస్టోలో భాగంగా విశాఖపట్నంలో వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంటు, అలాగే ఫోర్త్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు కూడా పెనుకొండ బహిరంగ సభలు అనంతపురం జిల్లాలో కూడా విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పాడు. అదేవిధంగా ఇప్పుడు పెంచిన విద్యుత్ ఛార్జీలు టూ టైమ్స్ కలుపుకొని దాదాపుగా రెండు రూపాయల తొంభై ఏడు పైసలు యూనిట్కి ఛార్జెస్ వసూలు చేస్తున్నారు. ఇప్పుడు ఆరు వేల తొలి విడత పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను ఆరు వేల నలభై రెండు కోట్ల రూపాయలను ఈ నవంబర్ నెల నుంచే వసూలు చేస్తున్నారు. ఇప్పుడు పెంచే విద్యుత్ ఛార్జీలని నెక్స్ట్ మంత్ జనవరి నుంచి వసూలు చేస్తున్నారు. కాబట్టి అదే వైఎస్ఆర్ గవర్న పార్టీ గవర్నమెంట్లో మన ముఖ్యమంత్రి వర్యులు సౌర విద్యుత్తుని ఒప్పందం చేసుకుంటే ఇండియాలో కల్లా అతి తక్కువ రేటుకి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే విద్యుత్ ఒప్పందం చేసుకున్నాడు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా విలేకరులకి, అలాగే అన్ని మండలాల నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా ధన్యవాదాలండి. ఈరోజు మన ఇప్పుడు ఉండే ప్రభుత్వం హామీలు అమలు చేయకపోవటానికి కారణం ఏమిటి అనే దాని గురించి ప్రెస్ మీట్ అండి. అదిగాక కరెంటు ఛార్జీలు కూడా పెంచి ఉన్నారు కాబట్టి ఇంతకుముందు ఈయన చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లో కానీ బహిరంగ సభల్లో కానీ మేము కరెంటు ఛార్జీలు పెంచం, ఇలాగే కరెంటు ఛార్జీలు పెంచకుండా ఐదేళ్ళు పరిపాలిస్తామని చెప్పి హామీలు ఇచ్చి ఈరోజు ఐదు నెలలు కాకముందే కరెంటు ఛార్జీలు పెంచారు. అలాగే మన వాలంటీర్లకి పదివేలు జీతం ఇస్తామని చెప్పి వాళ్ళని మోసగించి వారికి ఈరోజు అతిగతి లేకుండా చేసిన ఘనుడు చంద్రబాబు నాయుడు గారు.
అందరికీ నమస్కారం. నా పేరు రొడ్డా కొండయ్య, ఊటుకూరు పంచాయతీ మాజీ ఎంపీటీ సభ్యులు. ఈరోజు వింజమూరు మండలం వైఎస్ఆర్ పార్టీ ముఖ్య నాయకులైనటువంటి మా పెద్దలు గౌరవనీయులు జడ్పీటీసీ సభ్యులు బాలకృష్ణ రెడ్డి గారికి, అలాగే మన చిన్నకృష్ణ వీళ్ళందరూ సమక్షంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం మంచి శుభదినము. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వము చేస్తున్నటువంటి అరాచకాలు, అన్యాయాల మీద అందరూ కూడా పార్టీ సభ్యులందరూ ముందుకొచ్చి దాన్ని ఎదుర్కోవాలని ఆసన్నమైంది. కాబట్టి చాలా అన్యాయంగా వీళ్ళని మీడియా వాళ్ళని కూడా వాళ్ళు వ్యతిరేకించడము, వాళ్ళని వాళ్ళ మీద రిపోర్ట్లు పెట్టి జైలు పాలు చేయడము, ఇట్లా కూడా సోషల్ మీడియా వాళ్ళని చాలా చేసినారు. ఇంకా సభ్యులు పార్టీ పరంగా ఒక కార్యకర్తగా యాక్టివ్గా ఉన్నారంటే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి ఈ ప్రభుత్వం చాలా అన్యాయం.